నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమండి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది నైటు నిన్న వీడియోలో చూపించాను కదా నైట్ అని, ఇంకా తెల్లారి పొద్దున్నేనండి. ఇంకా నైట్ మా అక్కాళ్ళ ఇంటికాడ పడుకున్నామండి. అదే తాటాకిల్లు చూపించాను కదా, అక్కడ పడుకున్నాము. ఇంక ఇది మళ్ళీ తెల్లారి పొద్దున్నే ఏం జరిగిందో అవన్నీ మీకు చూపిస్తున్నానండి.
కొంచెం నన్ను దింపుతున్నావా?
ఆ! దింపొద్దా మా ఫ్రెండుగా.
మా ఫ్రెండ్ అని తిప్పుకుంటుంది.
ఆ! మా ఫ్రెండ్‌వేగా.
మా ఫ్రెండ్ లేరు, కాళ్ళ నొప్పులతో.
ఒక్కడ ఆడుకున్న వాళ్ళం అయితే
ఆ!
ఒక్కడ ఆడుకుంటే మంచిగా అన్ని ఆటలు పాటలు ఆడినావా?
ఆ!
ఎందుకుందా నీకు కావద్దా?
ఓ బీర్లు ఆడితే మమ్మల్ని ఏమో కొట్టుడు కొట్టేది, పిచ్చి కొట్టుడు కొట్టేది దొరికించుకొని.
అడిగిందా నిన్ను? ఆనా బుజ్జమ్మ? మరి ఆమె వ్యవహారం వినొద్దా?
ఏమన్నా
ఆమె వ్యవహారం వినొద్దా రమ్మా?
మా ఫ్రెండండి. చిన్నప్పుడు మేమిద్దరం కలిసి ఆడుకునేవాళ్ళం.
ఇవన్నీ ఇవన్నీ
కొండలు, ఈ అడవి అంతా తిరిగేవాళ్ళం. ఇంకా ఉన్నారు ఇద్దరు ముగ్గురు, మరి ఈ ఊర్లో లేనట్టున్నారు.
స్తంభాల పొట్టి ఆడుకున్నా.
అత్తగారు అత్తగారి ఇళ్ళలో పోయారు.
ఆ? అత్తగారిళ్ళకా?
అత్తగారి ఇంట్లో ఉన్నది, అత్తగారి ఇంట్లో.
నువ్వు ఉన్న ఊర్లోనే చేసుకున్నావు కదా అందుకు.
అందుకనే కనిపిస్తుందా?
అంతే.
బాబాయ్ బాగున్నావా?
ఇంటికాడ చూస్తుంది.
ఎప్పుడు వచ్చారు?
బాగున్నావా?
ఎప్పుడు వచ్చారు?
నిన్న నిన్న ఈ టైంకి వచ్చాం.
నిన్న వస్తే చుట్టాలు ఇవ్వాలి నా మందలు ఇచ్చేది.
మాకే అర్థమైంది.
బంధువులు నిన్న వస్తే ఇవ్వాలనా?
రాదని చెప్తే ఇక్కడ ఏమిటి
పోయిందా పిల్ల పనికే?
ఉన్నది ఇంటికాడ.
ఉందా?
వీడియో తీస్తుంది
ఫోటో దింపుకుంటున్నావు.
నువ్వు వెళ్ళలేదు పనికి?
మా రెండో మేనమామ కొడుకండి.
కిట్టయ్య. ఏం పేరు?
కిష్టయ్య పెద్ద కొడుకు.
ఏం పేరు? కిట్టయ్య.
కిష్టయ్య. ఏం పేరు నీ పేరు? మా బావ.
ఇంటికి రారా?
వస్తున్నానులే, వస్తానులే సాయంత్రం.
ఎందుకు రావు?
ఎల్లమ్మ గిట్ట రాలే.
ఆ?
ఎల్లమ్మ లేదు. నేను ఇంటికాడ. అది వచ్చేయండి.
పనికి వెళ్ళలేదు వాళ్ళ?
అది మంచిగానే చేస్తుంది.
కోతులు ఉన్నాయి ఇక్కడ.
ఓ వేల కోతులు ఉన్నాయి.
ఓ రేపు గరంక చూద్దు రాదు, వరుస లైన్ కడతాయి.
బావా బాగున్నావా?
భాగ్యమ్మా, భాగ్యమ్మా,
భాగ్యమా, ఎప్పుడు వచ్చినావమ్మా?
ఆ, నిన్న వచ్చాను బా.
కొడుకులు బిడ్డలు ఎంతమందిరా?
నలుగురు బిడ్డలే.
ముగ్గురు బిడ్డలా?
నలుగురు కొడుకులే
నలుగురు.
నలుగురా?
ఆ,
నాయన కాలం చేసిన
ఆ, చేశాడుగా.
వాళ్ళు పోయి బిడ్డలు
బాగేనా అమ్మ పిల్లలు గట్ట?
అందరూ బాగే. అక్క ఎలా ఉంది?
ఇంకానే ఉంది.
అవునా?
కన్ను ఆపరేషన్ అయింది.
ఆ.
ఇంకానే ఉంది.
చేపించినవా?
పిల్లగాని బాగాలేదు మిమ్మల్ని ఉందా?
అక్కడ మామైంది.
బావా బాగున్నావా?
భాగ్యమ్మ భాగ్యమ్మ.
భాగ్యమా ఎప్పుడు వచ్చినావమ్మా?
ఆ, నిన్న వచ్చాను బావా.
కొడుకులు బిడ్డలు ఎంతమందిరా?
నలుగురు బిడ్డలే.
ముగ్గురు బిడ్డలా?
నలుగురు కొడుకులే.
నలుగురు.
నలుగురా?
ఆ,
నాయన కాలం చేసిన
ఆ, చేశాడుగా.
వాళ్ళు పోయి బిడ్డలు
బాగేనా అమ్మ పిల్లలు గట్ట?
అందరూ బాగే. అక్క ఎలా ఉంది?
ఇంటికానే ఉంది.
అవునా?
కన్ను ఆపరేషన్ అయింది.
ఆ.
ఇంటికానే
చేపించినవా?
పిల్లగాని బాగాలేదు మిమ్మల్ని ఉందా?
అక్కడ మామైంది. ఇక అందరూ వస్తారు.
డోర్
డోర్.
జొమాటో.
అంతేగా నాన్న, నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నిన్న
డోర్ డెలివరీయా? జొమాటో టైపా?
ఇంటికి వచ్చి పోస్తావా అంటుంది.
ఇంటికి వచ్చి పోస్తావా డైలీ?
వస్తాను.
ఓ తాగుతారు ఈడ డైలీ.
సాయంత్రం కూడా వస్తావా ఇంటికి?
పొద్దున్న సాయంత్రం రెండు పూటలు తిరుగుతావు.
ఫోన్ కొడితే వస్తావు.
ఆ?
ఫోన్ కొడితే
అదేలే,
మీరు ఉన్న రోజులు పంపించమంటే డైలీ డబ్బా నింపోస్తా.
ఇంటికి
మేము తాగంగా.
కళ్ళు కళ్ళు తాగు, మంచిగా సాపుంటా నీకు.
అదేలే, మాకు అలవాటు లేదుగా, మేము తాగం.
అలవాటు ఎట్లయితుంది? మనం అన్నం తింటేనే అలవాటు. మీ అయ్య మీ అమ్మ ఎట్లా నేర్పారు బో తినమన్నారు.
మా చిన్నప్పటి నుంచి బో పెట్టారు వాళ్ళు.
మరి ఇప్పుడు కూడా నువ్వు రోజు ఇంత రోజు ఇంత రోజు ఇంత.
అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మాకు కళ్ళు ఇవ్వలేదు, అందుకు మాకు అలవాట్లేదు.
మరి ఆయన లేదమ్మా, ఆయన బతికేదే మాకు అసలు.
అందుకనే సాయంత్రం కాలుతుందంటేనే నేను పొద్దున.
రెండు చెట్లదే ఏం కాదు, నేను చెప్పిన మంచిగా తాగు నువ్వు,
ఆ.
అయ్యో మరి మంచిగా పోతాడు, ఏ ఆక డోకలేదు కళ్ళు మంచిగా పోతాడు.
ఒళ్ళు సాపు ఉంటుంది, ఒళ్ళు సాపు ఉంటుంది.
తానాడు తాగరు.
మందు గిందు ఏది ఉండదు ఇక్కడ.
కళ్ళకేముంది బాబాయ్?
ఏం వద్దు.
ఎవరు కాదు
ఎవరు మీకు అట్లా అని? కానీ మీరు అన్నది వాస్తవం. ఒకటి చెప్తున్నారు, దేశంలో గులోపారం అన్నీ కలుపుతారు మిక్సింగ్. డ్రమ్ము మనం నీళ్ళు పోసుకున్న డ్రమ్ ఉంది, డ్రమ్ తయారు చేసి జగ్గులు ముంచిస్తారు.
అదే
మనం అట్లా కాదు, గీసుకొని రెండే చెట్లు.
ప్రకృతి ప్రకృతి ఇచ్చిన దేవుడు.
ఆ శాతం అయితే రెండే చెట్లు గీస్తాడు బాయికాడ.
పచ్చకాలం ఇట్లా వస్తుంది.
కళ్ళుకా?
తాగేవాడు ఎక్కడున్నా తాగుతాడు.
ఈ ఊళ్ళో ఫుల్ కళ్ళు, ఈ ఊళ్ళో.
అంతేలే వాతావరణం.
వాళ్ళు గీస్తారు, అందరు దేశాలు పోయిండ్రు.
ఒకప్పుడైతే స్నానం ఆడేది కళ్ళతోటి.
పొద్దున్న వచ్చాం.
ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. ఇక్కడ ఏంటంటే తెలంగాణలో అందరూ తాగుతారండి, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ, ఆడోళ్ళు మగోళ్ళు కళ్ళు తాగుతారు. అంటే ఆ ఏరియాకి బాగా కొండ ఏరియా కదండి, బాగా వేడి ఎక్కువ అంట. అందుకని ఆ కళ్ళు తాగితేనే మాకు ఒళ్ళు సలవ చేస్తుంది, బాగుంటుందని చెప్తారు. ఇంకా అందరికీ అలవాటు అన్నమాట అది. ఒక మనకేంటంటే ఇక్కడ ఉదయం మనం టిఫిను టీ ఎలా తాగుతామో వాళ్ళు అలా తాగుతారు కళ్ళు. అయితే మమ్మల్ని కూడా తాగమన్నారు, కానీ ఇంక మనకు అలవాటు లేదు కదా ఇటు సైడ్ వాళ్ళకి. అయినా ఇటు సైడు ఒరిజినల్ ఏమి ఉండదండి. వాళ్ళంటే ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే చెట్లు ఉండేయండి ఇంట్లో, తాటి చెట్లు. వేసవకాలం వస్తే చాలు తాటి చెట్టు గీయడానికి రెండు చెట్లు ఉంటే ఒక గీసినందుకు ఆయనకు ఒక చెట్టు, ఇంకో చెట్టు ఏమో మనకి అలా ఇచ్చేవాళ్ళు అనమాట మా చిన్నప్పుడు. ఇప్పుడు అందరూ కొంచెం చెట్లు అవి లేవు కానీ కొట్టేసుకొని ఇల్లు కట్టేసుకుంటున్నారు కదా. ఇంకా మనకి ఇక్కడ ఏంటంటే పొద్దున్నే పాలు సాయంత్రం ఎలా వస్తాయో పాలు ఇళ్ళకి అలాగే కళ్ళు వస్తుంది అక్కడ ఎండాకాలం అంతా. కానీ మా ఇక్కడికిలా కల్తీలా గట్టా ఉండవు, అక్కడ ఒరిజినల్ ఉంటుందంట. మనకు తెలియదు అనుకోండి, అప్పుడు తాగింది లేదు ఇప్పుడు తాగింది లేదు అనుకోండి, ఎప్పుడు మనకు అలవాటు లేక ఇంకా దాని జోలికి వెళ్ళము. అయితే వాళ్ళు అలా చెప్తారు, అంటే మాకు అది తాగితే సలవని. అది మటుకు వాస్తవం అనిపిస్తుంది. ఎందుకంటే డాక్టర్స్ కూడా అక్కడ పిల్లలకి జ్వరం వచ్చినా లేకపోతే బాగా వేడి చేసేసి ఏదన్నా అయినా సరే కళ్ళు పట్టించండి అని చెప్పడం నేను విన్నానండి. చిన్నప్పుడే విన్నాను ఆ విషయం. ఏట్రా బాబు వీళ్ళు ఎలా కళ్ళు పట్టమంటున్నారు అనుకునేదాన్ని అప్పట్లో.
గుర్తులేదు కానీ మొఖాలు గుర్తే కదా.
ఆయన గోడ బాత్రూమ్ తీస్తున్నాడు కదా, వచ్చి మరి ఏం సంగతి నేను ఆయన చెప్తే ఇన్నది మరి నువ్వు ఇంకా కట్టలేదు
ఇప్పుడు వచ్చిండ్రు?
నేనా నిన్న పొద్దున వచ్చాను.
వచ్చింది వచ్చే నాత్రం ఉండరు ఇంటికాడంటే
ఇంతటికి వచ్చిన బిడ్డలు బాగుండ్రా?
బాగున్నారమ్మా?
ఈ ఎండకు వస్తుండ్రు చేప చేసి బయట టైం
బాగున్నావా?
బాగానే బిడ్డ.
ఎండకు పడి వచ్చావు.
నేను మీరు వచ్చిరంటేనే వచ్చిన. నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నేనే మొన్న వచ్చిన
నా మీరు వచ్చిరని మా ఎల్లమ్మ చెప్తున్నా, నేను ఇటు వస్తున్నా.
ఎండకు పడి ఎందుకు వచ్చావు మరి? సాయంత్రం వద్దు కదా.
రాయి బాత్రూమ్ తీస్తున్నాను కదా, లెట్రిన్ తీస్తున్నాడు ఆయన బాయిగా అన్నీ అంతిలో తీస్తామన్నారు.
చూస్తా అంటే ఎండ కొడుతుంది, ఇంకా చూస్తా అంటే ఎండే.
సాయంత్రం వద్దు కదా, నేనే వద్దునుగా అటు.
వీళ్ళదాం బాయిలకు అంతలో దిగదు ఆయనే తీస్తున్నాడు. ఇంకా ఇది చెప్తుంటే ఎవరని వచ్చింది
మనవాళ్ళు మనవరాళ్ళు
అందరూ బాగున్నారమ్మా.
సప్పుడు చేస్తున్నాడు.
తెచ్చిచ్చావు ఏం ఆకులు? సుట్టాకులా?
మోదుగు చెట్టు, మోదుగు చెట్టు సుట్టాకులు ఉండదు నువ్వు గట్ల
లోపల చుట్ట ఉంటుందా?
పొగాకు పొగాకు.
అదే.
ఇప్పుడు అక్కడ ఏప్రాలు అయ్యేది ఎవరు? ఎవరు?
చెప్పు, పేరు చెప్పాడా?
పెంటమ్మ.
రికార్డ్ అవుతుంది,
పెంటమ్మా.
ఎంకమ్మ పెంటమ్మ ఏప్రాలు గారు.
సెల్ల రికార్డ్ అవుతుంది.
ఎంకమ్మ పెంటమ్మ ఏప్రాలు కాదురా.
అందుకని వాళ్ళ ఎదురుగా నువ్వు పైన కూర్చోకూడదా?
కూర్చోవద్దు.
అటు చూడు, అటు చూసి చెప్పు.
ఏ ఎందుకు కూర్చోవద్దు?
కూర్చోవద్దు.
పెద్ద
ఆడవాళ్ళేగా.
ఆడవాళ్ళు ఆయన కూర్చోవద్దు, మా కాయ తప్పులు వేస్తుంటాయి.
అవునా?
అవును.
ఏం తప్పులమ్మా, ఇక మాలాంటి వాళ్ళు కింద కూర్చోలేని వాళ్ళ సంగతి ఏంటి అయితే?
కూర్చొని డొల్లాలి, కూర్చొని డొల్లాలి. మన భూమి పట్టుకొని లేవాలి, లేవాలి వాళ్ళు.
అవునా? అంతేగాని కూర్చోవడానికి లేదా కుర్చీలో?
ఇంకా అయ్యా బిడ్డనే కదమ్మా, కుష్టి ఎక్కించింది బిడ్డనేనా?
కూర్చోటానికి ఎంతసేపు ఉన్నా బోర్ల బండి లేచి కూర్చున్నా వేయలేదు, కానీ పైన అయితే కూర్చోవద్దు.
కుష్టి ఎక్కించింది బిడ్డనే.
మనకి ఇప్పుడు మనకే తప్పు,
సరే, కుష్టీకి ఇచ్చింది, కుష్టీని చేసుకుంది వీళ్ళ బిడ్డనేలే. ఇప్పుడు మీ ఎదురుగా మంచం మీద కూర్చుంటే ఏమైంది?
కూర్చోలేరు, తప్పు ఇక్కడ.
మరి తప్పులు తల్లి, ఇక్కడ తప్పులు.
ఇందాక మా మాయ కొడుకు మా బావ అన్నాను కదండి, కుష్టి వాళ్ళ అత్తగారు అన్నమాట. ఇంక వీళ్ళు ఏపరాళ్ళు అవుతారంట, కూర్చోకూడదు అని చెప్తున్నారండి. కొంచెం ఎక్కువ మర్యాదలు ఎక్కువ ఉంటాయిలేండి అటు సైడు. చాలామంది కూర్చోరు, మా అక్కాళ్ళు కూడా కూర్చోరు అంకుల్ గారు ఎదురుగా.
యాప చెట్టు కింద చెమటలు తుడుచుకుంటా కూర్చున్నాడండి అంకుల్ గారు. అయ్యో బాగుందిలే చెట్లు ఇక్కడ, లేదంటే ఇంకా మాడిపోదు. వచ్చేస్తుంది బయటే
ఎక్కడ బయట ఎందుకు వస్తుంది? ఏడొస్తుంది?
వస్తుందిగా, ఎచ్చగా వచ్చేస్తుంది.
నేను పైన పంచడం పోయి పైన
రాత్రి అక్కడ బాగానే కుదిరిందిలే, చల్లగాలి వచ్చింది.
చల్లగాలి వచ్చింది అక్కడ.
అక్కడ పాకింది కదా.
ఎక్కడ
పద్మాల ఇంటికాడ, పద్మక్కాల ఇంటికాడ, పద్మక్కాల ఇంటికాడ.
ఆడిపోయిరా?
వాళ్ళ ఇంటి దగ్గర లేరు.
వాళ్ళు లేరుగా, పెళ్ళికి వెళ్ళారంట.
నేను పైన అనుకున్నా పోయి.
వాళ్ళు పెళ్ళికి వెళ్ళారంటగా.
ఆరోపణ.
ఈయనేనండి మా రెండో మాయ కొడుకు చిన్నోడు. ఈయన తగుకే వచ్చాం. ముందు ఇల్లు ఇంకోండి అక్కడ సిమెంట్ కనబడుతుంది కదా, పెయింట్ వేయకుండా అక్కడ ఉండేది గుమ్మం. ఆ ఇందిరా ఇంటి ఎదురుగా ఖాళీ స్థలం ఉండేది. ఇప్పుడు గుమ్మం తీసాడు చూసారా, ఆ పక్కనేమో ఇందిరా ఇల్లు ఉండేదండి, తాటాకిల్లు. అయితే నాకు రోడ్డు వైపుకి లేదనేసి అడిగాడు. అప్పుడు ఏదో చేసామనుకోండి, కానీ ఇప్పుడు ఇంకా ఆడు మాట తిప్పేసుకున్నాడు. రాత్రి పలకరించలేదండి మమ్మల్ని, మరి ఏమనుకున్నాడో. మళ్ళీ పొద్దున్న అంకుల్ గారే మళ్ళీ మాట్లాడకపోతే తగు ఎలా తేలుతుందని మాట్లాడాడు అనమాట. మాట్లాడితే రా ఇంట్లోకి రండి అని చెప్పి అంటే ఇంక నాకు ఎలబుద్ధి అవ్వలేదు, కానీ అంకుల్ గారు నడు బాగోదులే అని చెప్పి తీసుకెళ్ళారు. ఇగోండి శనగలు పెట్టాడు, తర్వాత డ్రింక్ తెప్పించాడు. 7 శనగకాయలు వేపి తెచ్చారు. తెచ్చి ఇంకా డ్రింక్ కూడా తెప్పించారండి.
మీ అన్నయ్య కళ్ళు తాగలేదని ఇప్పుడు ఆ డ్రింక్ తెప్పించావా?
కళ్ళు మనం
తాగడు కదా,
కళ్ళు ఉంది తెప్పిస్తా.
I think
తాగడు కదా. ఇప్పుడు ఆ డ్రింక్ అందుకు తెప్పించావా అంటున్నాను.
మేనిఫెస్టో అనేది నిజంగా.
చేయలే.
అర్థం వచ్చినది. మేనిఫెస్టో.
భోజనం పెట్టారండి. సరే ఇంకా భోంచేసాము. భోంచేసేటప్పుడు క్లిప్ తీయలేదు. సరే ఏమన్నా మాట్లాడతాడేమో ఆ విషయం కోసమని చూస్తుంటే ఏం మాట్లాడలేదు. ఆఖరికి అసలు ఏమీ తెలియనోళ్ళలాగా ఏమీ ఎరగనోళ్ళలాగా ఉన్నాడండి. ఇంకా సరే ఇంక మేము కూడా డ్రింక్ తాగేసి మా చిన్నమాయ అంటే వీళ్ళ అన్నయ్య, వీళ్ళ సొంత అన్నయ్య పొద్దున వచ్చి పలకరించాడు కదండి కుష్టయ్య, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా ఆయన కూడా రమ్మన్నాడు కదా, ఇంకా అక్కడికి వెళ్ళామండి. ఇంకా అక్కడ కూడా మీకు చూపిస్తున్నాను వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా వాళ్ళకి మా బావకు కూడా ఒక కొడుకు కూతురు, కూతురు పెళ్లి చేస్తాడు, కొడుకు కూడా పెళ్ళి అయిపోయింది. అయితే వాళ్ళు అక్కడే ఆ ఊర్లోనే కొంచెం ముందుకుంటారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళామండి.
కట్టలేదురా, ఇది పెట్టిరుగా.
ఏటంటుంది? బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
అక్క కూసో.
కూర్చుంటాలే. మీ ఆవిడేది?
వాళ్ళ ఇంటికానే ఉంది.
వాళ్ళ ఇంటికాడ ఉందా?
ఈ లాకలు మా నాతో నరికి నరికి మన మొహం
ఏ
అన్ని పెట్టే ఇగురు అని నరికినారు. ఫాస్ట్ రమ్మ రమ్మ, బట్టలు కొంచెం వస్తుంది.
కుద్ది
గొడవ
ఆంధ్ర
ఇక్కడ విజయవాడ అక్కని పిలక చెప్పులు
ఆహా ఆహా.
అన్నేడు మరా
మా బావ చూడండి ఎంతలా ఉన్నాడు. బావ మా అక్క, అక్క కాదు చెల్లె, చెల్లి.
ఏది నన్నే
నిన్నే. ఇంకో ఈడేమో మా కొడుకు.
బంతి దారా బంతి.
చూడరా ఇలాగా.
ఇదేనండి మా బావాళ్ళ ఇల్లు. ఇంకా ఇలా కట్టుకున్నారు. ఇంకా మా చిన్నమ్మ ఉంది కదండి, చిన్న ముత్తమ్మ, ఇంకా వాళ్ళ అమ్మాయి అంటే పెద్ద కూతురు నాకు అక్క అవుతుంది, వచ్చిందండి.
నేను ఇప్పుడే వస్తుందిగా.
మంచం మీద కూర్చో, కూర్చో మంచం మీద
కూర్చో, ఏమవదు, కూర్చో,
కూర్చో మంచం మీద.
తప్పు.
అయ్యా ఏమవుతుందే, కూర్చో.
ఏమవదు,
తప్పు తప్పు అంటదేటి? కూర్చో, ఏమవుతుంది, కూర్చో కూర్చో కూర్చొని, ఏ కూర్చొని ఏమైంది?
కూర్చొని.
మాకాయ తప్పు.
తప్పు లేదు, ఏం లేదు.
ఏం తప్పే బాబు?
బాగుందమ్మా.
ఎప్పుడు వచ్చినా అక్క? నువ్వు ఎప్పుడు వచ్చినా?
నేను ఇప్పుడే.
ఇంకా వాళ్ళేమో చికెన్ తెప్పించారండి. అంకుల్ గారు వద్దన్నా సరే ఇంకా వాళ్ళకి ఏంటంటే పప్పుతో పెట్టలేరు కదా మరి, ఇంకా వండేసి ఇంకా భోజనం పెట్టారండి. మేము భోంచేస్తున్నాం, అక్కడే పడుకున్నాం. ఇంకా ఆ నైటు రెండో రోజు నైట్ అండి ఇది. ఇంకా అందరం భోంచేస్తున్నాం, మా అక్క, మా పిన్ని, అలాగే మా ఇందిర, అలాగే మా బావ, మా చెల్లి అందరం. ఇంకోండి మా చెల్లి అంటే మా అక్క అండి. ఇంకో మా అక్క జడ చూసారా, మడతేటేసింది, చాలా పెద్ద జడ అండి. అయితే మా అమ్మకు కూడా అలాగే ఉండేది, చాలా పెద్ద జడ. మరి ఆ యానమయ్య మాకు రాలేదు కానీ మరి మా అక్క పిల్లలకి అంటే మా పిన్ని పిల్లలకి వచ్చింది. నాకేమో నేను నైట్ అన్నం తింటలేదంటే ఇంకా చపాతీ కాల్చారండి, జొన్న రొట్టె అంట. జొన్న రొట్టె కాల్చి పెట్టారు, అన్నం తినకుండా ఎందుకు పడుకోవడం అనేసి. ఇంక సరేలే అని ఇంకా అది భోంచేసి ఇంకా అక్కడే పడుకున్నామండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా రేపు ఏం జరిగింది అన్నది కూడా నేను వీడియో పెడతానండి. అయితే నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మా పెదమాయి పిల్లలు, ఇంకా మా పిన్ని, రెండో పిన్ని, అదే పెద్ద పిన్ని వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారండి. వాళ్ళని కూడా చూపిస్తానండి. ఉంటానండి, బాయ్.